దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ప్రత్యేకత సంతరించుకున్న స్వీట్లు ఒకే దగ్గర ప్రదర్శిస్తే చూడ్డానికి రెండు కళ్ళు చాలవు కదా. క్యూలినరీ అకాడమీ ఆఫ్ ఇండియా సంస్థకు చెందిన క్యూలినరీ ఎడ్యుకేషన్ గ్లోబల్ బ్రాండ్ ఈ గ్రేట్ ఈవెంట్ ను నిర్వహిస్తోంది. భారత్లోని ప్రత్యేకమైన నోరూరించే స్వీట్లను ఒకే వేదికపై ప్రదర్శించబోతోంది. ఇప్పటికే 5 సార్లు ఇలాంటి ప్రయత్నం చేసి విజయవంతమైన ఈ సంస్థ ఆరోసారి కూడా అదే ఉత్సాహంతో ఈవెంట్ నిర్వహించి రికార్డు నెలకొల్పింది. 6 సార్లు ప్రపంచ రికార్డు నెలకొల్పామని సంస్థ ప్రకటించింది. ఈ నెల 27వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు బేగంపేటలో నిర్వహించనున్న ఈ కార్యక్రమానికి తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు, మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి ముఖ్య అతిథులుగా వస్తున్నారు. 30 ఏళ్లుగా పాకశాస్త్ర నైపుణ్యాన్ని బోధిస్తూ ప్రసిద్ధి చెందిన బ్రాండ్ గా క్యూలినరీ అకాడమీకి గుర్తింపుంది. ప్రపంచవ్యాప్తంగా 10,000కు పైగా ప్రదేశాల్లో అల్యూమిని బేస్ కలిగిన ఏకైక సంస్థగా రికార్డుకెక్కింది. ప్రముఖ జాతీయ మరియు అంతర్జాతీయ హోటల్, క్యాటరింగ్ మరియు క్రూయిజ్ బ్రాండ్లచే ఈ సంస్థ ప్రత్యేక గుర్తింపు పొందింది. For more interesting updates, do like, share and subscribe to Volga News.